Hi friends, welcome to Srikanth Mototech. Friends, Honda Activa electrical vehicle రీసెంట్గా వీళ్ళు టీజర్ అయితే రిలీజ్ చేశారనమాట. నవంబర్ ఇరవై ఏడో తారీఖున దీని రివీల్ కావచ్చు, లేదంటే లాంచ్ కావచ్చు ఉండబోతుంది. చాలా లేట్గా వస్తున్నారు. ఆల్రెడీ ఓలా, ఎథర్ లాంటి ఇండివిజువల్ కంపెనీలు మనం చూసాం. ఇండియాలో ఫేమస్ పెట్రోల్ వెహికల్స్ నమ్మేటువంటి హీరో కంపెనీ నుంచి విడా వి వన్ చూసాం. అలాగే టీవీఎస్ ఐక్యూబ్ కూడా మనం అయితే చూడటం జరిగిందనమాట. ఇప్పుడు హోండా యాక్టివా నుంచి పాత పేరునే వాడుకుంటూ ఇంపాక్ట్ గట్టిగా ఉండాలన్న ఉద్దేశంతో ఎలక్ట్రికల్ వెహికల్ అయితే మార్కెట్లోకి తీసుకొస్తున్నారు. ఈ వెహికల్ కి సంబంధించినటువంటి కొన్ని అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది వీడియో. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసే వీడియో చూడండి. ఎప్పటి వరకు డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి మన టార్గెట్ లక్ష మంది సబ్స్క్రైబర్స్. సో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. హోండా యాక్టివా ఎలక్ట్రికల్ వెహికల్ లో వాడినటువంటి మోటార్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది మనకి పిఎస్ఐ మోటార్ సాయంతో వర్క్ అవుతుంది. ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ అయితే ఉంటుంది. Three kilo watt hour battery pack అయితే యూస్ చేయబోతున్నారు అనమాట. టచ్ స్క్రీన్ అలాగే స్మార్ట్ స్క్రీన్ డిస్ప్లే అయితే ఆఫర్ చేస్తున్నారు. టెక్నాలజీ వైజ్ కూడా ఆల్రెడీ ఉన్న అన్ని వెహికల్స్ ని చూశారు, ఎలక్ట్రికల్ వెహికల్స్ వాటికి కాంపిటేటర్ గా వెహికల్ తీసుకొస్తున్నారు కాబట్టి చాలా మంచి టెక్నాలజీ వీళ్ళు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. అన్ని ఎలక్ట్రికల్ వెహికల్స్ లాగే ఈ vehicle three kilo watt hour battery pack తో వస్తుందంటే four to five hours charging time అయితే ఉండబోతుంది అనమాట. సో అలాగే హోండా యొక్క స్పీడ్ ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి అవైలబుల్ గా ఉంచుతారా లేదా అనేది కూడా మనం తర్వాత అంటే నవంబర్ ట్వంటీ సెవెంత్ అయితే చూడబోతున్నాం. సో అలాగే ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే హోండా యాక్టివా ఎలక్ట్రికల్ వెహికల్ యొక్క ex showroom price one lakh twenty thousand నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్రాక్సిమేట్లీ లక్ష నలభై వేల వరకు కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంత ప్రైస్ ఎందుకు ఉంటుంది పెట్రోల్ వెహికల్స్ తో కంపేర్ చేస్తే ఎలక్ట్రికల్ వెహికల్స్ అంటే దీంట్లో వాడేటువంటి లిథియం అయాన్ బ్యాటరీస్ యొక్క కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అండ్ దీనికోసమే మనం ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. హోండా కంపెనీ ఇప్పటి వరకు పెట్రోల్ వెహికల్స్ లో తనదంటూ ఒక ముద్ర వేసుకుంటూ చాలా మంచి మంచి వెహికల్స్ ని మనకైతే ఆఫర్ చేస్తూ వచ్చింది. కొత్తగా రాబోయేటువంటి ఎలక్ట్రికల్ వెహికల్ ని అది కూడా యాక్టివా లాంటి ఆ మంచి పేరున్నటువంటి బ్రాండెడ్ నేమ్ యూజ్ చేసుకుంటూ తీసుకొస్తున్నారు కాబట్టి ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ వెహికల్ యొక్క యూజర్ ఎక్స్పీరియన్స్ కూడా బేస్ చేసుకొని సర్వీస్ ని కూడా దృష్టిలో పెట్టుకొని and fitting and finishing build క్వాలిటీని కూడా దృష్టిలో పెట్టుకొని తీసుకొస్తుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఆల్రెడీ మనం చూసిన ఎలక్ట్రికల్ వెహికల్స్ అన్ని కూడా కంప్లీట్ వెహికల్స్ గా ఇంకా ముందుకైతే రాలేదు. అఫ్ కోర్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్ లో ఇప్పటి వరకు అయితే మనం స్కూటీ సెగ్మెంట్ చూసాం, కొత్తగా బైక్ సెగ్మెంట్ కూడా తీసుకొస్తున్నారు. అలాగే మనకి పేలోడ్ కలిగినటువంటి ట్రక్కులు కూడా ఉన్నాయి ఎలక్ట్రికల్లో, ఆటోలు తిరుగుతూ ఉన్నాయి, కార్లు తిరుగుతూ ఉన్నాయి. సో కానీ బైక్స్ లో మాత్రం చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. రీసెంట్ గా ఓలా నుంచి ఎలక్ట్రికల్ వెహికల్ చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంది ప్రజెంట్. అలాగే చాలా వరకు ఎలక్ట్రికల్ వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ తయారైన వెహికల్ అయితే ఇప్పటి వరకు మనం చూడలేదు. Of course next five to ten years లో అయితే మాత్రం పెట్రోల్ వెహికల్స్ కంటే గట్టి పోటీ ఎలక్ట్రికల్ వెహికల్స్ రూపంలో మనకైతే కనిపించబోతుంది. దీని ద్వారా మనకు చాలా లాభం అయితే ఉంటుంది. ఇది కొంచెం బోరింగ్ గా ఉన్నా మీరు కంపల్సరీ వినాలి. ఇండియాలో మనకి ఎక్కువగా కూడా పెట్రోల్ వెహికల్స్ యూజ్ చేస్తూ ఉంటాం. సో పెట్రోల్ సంబంధించిన ఇంజన్స్ నడుస్తున్నాయి కాబట్టి క్రూడ్ ఆయిల్ని అలాగే మనకి పెట్రోల్ సంబంధించినటువంటి ఏదైతే ఇంపోర్ట్స్ ఉన్నాయో అవి ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు పెట్రోల్ ఒక లీటర్ నూట పది రూపాయలుగా ఉంది. ఇండియా ఎలక్ట్రికల్ వెహికల్స్ ని ముందుకు తీసుకెళ్లటం ద్వారా ఇంపోర్ట్స్ అయినటువంటి మేజర్ ఇంపోర్ట్ మన ఇండియాకి పెట్రోల్, క్రూడ్ ఆయిల్ ధరలు అయితే చాలా వరకు తగ్గించుకోగలుగుతాం. సో దాని ద్వారా మన ఇండియా డెవలప్మెంటే కాదు, అండ్ ఎన్విరాన్మెంటల్ గా కూడా చాలా మంచిగా ముందడుగు అయితే పడుతుంది అనమాట. ఫస్ట్ టైం ఎలక్ట్రికల్ వెహికల్ రంగంలో ఓలా ఎలక్ట్రికల్ వెహికల్ ముందడుగు అయితే వేసింది. అక్కడ నుంచి ఎథర్ అని, మనకి విడా వి వన్ అని, ఐక్యూబ్ అని, ఇలా మనకి చాలా వేరియంట్స్ అయితే వచ్చాయి. వాటన్నిటి యొక్క ఒడిదుడుకులన్నింటినీ చూస్తూ ఫైనల్ గా మనకి హోండా లాంటి అతిపెద్ద కంపెనీ నుంచి హోండా యాక్టివా పేరుతో ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకొచ్చి మన ముందైతే ఉంచుతున్నారు. చూద్దాం, నవంబర్ ట్వంటీ సెవెంత్ దీనికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఈ వెహికల్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ ట్వంటీ సెవెంత్న హోండా కంపెనీ నుంచి ఉన్నటువంటి ఈ హోండా ఎలక్ట్రికల్ వెహికల్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఆఫర్ చేస్తాను. వెళ్ళేటప్పుడు మీరు ఏ వెహికల్ వాడుతున్నారు? పెట్రోల్ వెహికల్ వాడుతున్నారా, ఎలక్ట్రికల్ వెహికల్ వాడుతున్నారా? లేదంటే పెట్రోల్ వెహికల్ మీద మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుందా, ఫ్యూచర్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందా అనే విషయం గురించి కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.